హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు కదా, మనసులో మాత్రం ఆ 100 కోట్లని నేను ఎలా రీపే చేయాలి, ఒకవేళ 10 రోజుల్లో ఆ 100 కోట్లని తిరిగి బ్యాంకుకి కట్టకపోతే ఆస్తులని సీజ్ చేస్తారు, ఒకవేళ అలా చేస్తే కుటుంబం పరువు, కంపెనీ పరువు పోతుంది, ఎంప్లాయీస్ అందరూ రోడ్డుపైకి వచ్చేస్తారు, నా వల్ల మా వల్ల కొంతమంది కుటుంబాలనేవి రోడ్డున పడతాయి, ఏం చేయాలి, ఇప్పుడు ఏం ఆలోచించాలి అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటాడనమాట రాజ్. అప్పుడే ఇంకా డ్రైవర్ వచ్చి, సార్ సార్ ఏంటి సార్ కారెక్కమంటే అలా వెళ్ళిపోతున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఏదో ధ్యాసలో నడుచుకుంటూ వచ్చేసానులే, సరే పద అని చెప్పి ఇంకా కారులో వెళ్తూ ఉంటాడనమాట రాజ్. ఇంకప్పుడే రాజ్కి ఒక ఐడియా అయితే వస్తుంది. ఇప్పుడు వాడు పరారిలో ఉన్నాడని బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు, కానీ వాడు తాతయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మనవడే కదా, ఖచ్చితంగా వాడి గురించి ఏదో ఒక విషయం నేనంతటి నేను తెలుసుకోవాలి అని పక్కకు తిరిగి చూస్తాడు. అలా కారులో నుంచి రాజ్ ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ నందగోపాల్ ఇల్లు అయితే కనబడుతుంది. ఇంకా వెంటనే హే డ్రైవర్ కారాపు అని కార్ దిగి ఆ నందకిషోర్ ఇంటికైతే బయలుదేరుతాడు రాజ్. ఇంకా అలా సెక్యూరిటీ, సార్ సార్ ఎవరు సార్ మీరు, ఎక్కడికి వస్తున్నారు అని అడుగుతారు. నేను ఒకసారి నందకిషోర్ని కలవాలి అని అంటాడు రాజ్. నందకిషోరా? మా సార్ ఫారెన్ వెళ్ళి 10 రోజులైంది సార్, ఇప్పుడప్పుడే రానని కూడా చెప్పారు అని చెప్తాడు సెక్యూరిటీ. కానీ ఆ నందకిషోర్ మాత్రం లోపలే, ఇంటి లోపలే కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఆహా, ఇన్ని వందల కోట్లు ఇంట్లో ఉంటుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కానీ అందరూ అంటూ ఉంటారు విలువలు విలువలు అని. విలువలతో పనేముంది, డబ్బుతోనే పని ఎక్కువ. ఇప్పుడు నేను బయటకు వెళ్తే అందరూ అటు బ్యాంకోళ్ళు ఇటు కస్టమర్లు క్లయింట్లు నన్ను డబ్బులు కట్టమని తినేస్తూ ఉంటారు. ఇలా ఉంటూ హ్యాపీగా ఖర్చు పెట్టుకుంటూ ఇలా హౌస్ అరెస్ట్ అయ్యి హ్యాపీగా ఉంటే ఏమీ చేయలేను, ఇంకొక 2 రోజుల్లో యుఎస్ ఎలాగో వెళ్ళిపోతాను కదా అని చెప్పి ఇంకా నందకిషోర్ అయితే ఫ్రాడ్ చేసి అలా డబ్బులతో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. రాజ్కి ఆ విషయం పాపం తెలియక నిజంగా సెక్యూరిటీ గార్డ్ చెప్పినట్టు వాడు ఫారెన్ వెళ్ళిపోయాడేమోనని ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు. వెంటనే ఎస్ఐకి అయితే కాల్ చేస్తారు. హలో ఎస్ఐ గారు అని అంటాడు రాజ్. రాజ్ గారు చెప్పండి, మీతో మేము పర్సనల్గా మాట్లాడాలి అనుకున్నాం. ఆ రోజు మీరు ఆ ట్రాఫికింగ్, ఉమెన్ ట్రాఫికింగ్ వాళ్ళ నుండి చాలామంది అమ్మాయిని కాపాడారు కదా, ఆ విషయంలో మా పోలీస్ డిపార్ట్మెంట్ మీకు స్పెసిఫిక్గా thanks చెప్పాలి అని అనుకున్నారు, కానీ మాకు కుదరలేదు. చెప్పండి, మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మేం చేస్తాం అని అంటారు పోలీస్. సార్, నేను నందకిషోర్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. అదే ఆ ఎండి చిట్ ఫండ్ కంపెనీ ఉంది కదా, దాని ఓనర్ అని చెప్తారు. ఆ నందకిషోర్ సార్, అతను పెద్ద ఫ్రాడ్ సార్. అలాంటివి ఎన్నో కంపెనీలు పెట్టి ఎంతో మంది జనాల దగ్గర ఇన్వెస్ట్మెంట్స్ అనే పేరుతో రాబట్టి ఫ్రాడ్ చేశాడు. వాడి గురించి మేము 2 months నుండి సర్చ్ చేస్తున్నాం, కానీ వాడు ఎక్కడున్నాడో ఆచూకీ తెలియటం లేదు. తెలిసిన వెంటనే మీకు ఖచ్చితంగా చెప్తామని చెప్పి ఇంకా ఎస్ఐ అయితే చెప్తాడు. రాజు ఇంకా అలా పాపం ఆలోచనలో పడతాడు. వీడు ఎక్కడున్నాడో తెలుసుకోలేం, ఎలా అయినా వీడిని ఇండియా తిరిగి రప్పించాలి, నేను ఈ విషయంలో కళావతి సహాయాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి అని చెప్పి ఇంకా కావ్య దగ్గరికి బయలుదేరుతాడు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య అలా ఇంకా అందరికీ లంచ్ సిద్ధం చేసి బయటికి వస్తుంది. ధాన్యలక్ష్మి వర్క్ చేస్తున్న కావ్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ కావ్య ఏంటి, ఒకవైపు ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది, ఇంకొక వైపు అందరినీ అజమాయించాలని చూస్తుంది. అయినా ఏమీ అర్హత లేని దీనికి మా మావయ్య గారు ఇంత పెద్ద ఇంత పెద్ద ఆస్తి మొత్తాన్ని రాసి పెట్టారా? లేదు లేదు, ఎలా అయినా ఈ కళావతితో కావ్యతో ఒక ఆట ఆడుకోవాలి. అయినా ఒకప్పుడు నగలకి డబ్బులు అడగాలంటే ఆయన్ని అడిగితే ఆయన వెళ్ళి బావగారిని అడిగేవారు. కానీ ఇప్పుడు నాకేంటి, నాకు నచ్చిన నగలు నాకు నచ్చిన చీరలు కొనుక్కుంటాను, వాటికి కావాల్సిన డబ్బులు ఈ కావ్య ఇవ్వాలి కదా. ఏయ్ కావ్య అని చీప్గా పిలుస్తుంది ధాన్యలక్ష్మి. చెప్పండి చిన్నత్తయ్య అని అంటుంది ధాన్యలక్ష్మితో కావ్య. వెళ్ళి డబ్బులు తీసుకురా అని అంటుంది. డబ్బులా, ఎంతత్తయ్యా అని అడుగుతుంది. వెళ్ళి 3 లక్షలు తీసుకురా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం కావ్య. అంత డబ్బా చిన్నత్తయ్య గారు ఎందుకో తెలుసుకోవచ్చా అని అడుగుతారు. చూడు, నేను నీకు కారణాలు చెప్పాలా? చెప్పాలా కారణాలు? నోరు మూసుకొని నేను అడిగినంత డబ్బులు తీసుకురా. ఎందుకంటే కేవలం మా మావయ్య గారు నిన్ను ఆస్తి చూసుకోమని ఆ డబ్బులు ఇచ్చారు. ఏమిటి ఎంత అని లెక్కపత్రం నువ్వు మమ్మల్ని అడుగుతున్నావా? చెప్పింది చెయ్యి, లేకపోతే అని అంటుంది ధాన్యలక్ష్మి చాలా కోపంగా. లేకపోతే ఏం చేస్తావు అని ఒక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ ఇందిరాదేవి ఉంటారు. ఇంకా ధాన్యలక్ష్మి వెంటనే లేచి నిలబడుతుంది. అమ్మమ్మ గారు అని అంటుంది. నువ్వుండు కావ్య, చెప్పు, చెప్పవే, ఏం చేస్తావు, ఏం చేస్తావు ఇవ్వకపోతే అని అడుగుతారు ఇందిరాదేవి. ఏంటత్తయ్యా మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు? ఏ నాకంటూ ఖర్చులుండవా? ఒకప్పుడు అక్కనడిగి తీసుకునేదాన్ని, ఇప్పుడు కావ్యని అడుగుతున్నాను, తప్పేముంది అని అంటుంది ధాన్యలక్ష్మి. నువ్వు అడగడంలో తప్పులేదు, కానీ అజమాయిషీ చేయడంలోనే తప్పుంది అని అంటారు ఇందిరాదేవి. ఏంటత్తయ్యా ముందు తనే ఇంట్లో అడుగు పెట్టిందా, నేను ఇంట్లో అడుగు పెట్టానా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏయ్ ధాన్యలక్ష్మి, ఈ మధ్య నీకు రాక్షసి రుద్రాని అనే పిశాచి పట్టి బాగా ఒంటి నిండా పొగరుతో పొగరుతో నిండిపోయి ఉన్నావు. చూడు, మీ మావయ్య గారు ఆస్తంతటిని కావ్య పేరు మీద రాశారంటే నువ్వు చీరలు కొనుక్కోవడానికి, నగలు కొనుక్కోవడానికి ఆ రుద్రాని బాగా లైక్ సారీ, రుద్రాని జల్సాలు చేసుకోవడానికి మా బావ ఏమీ ఆస్తి సంపాదించలేదు. నీ ఆయన మా సుభాష్ కలిసి ఈ సామ్రాజ్యాన్ని స్థాపించలేదు. చూడు, ఒక్కటి చెప్తున్నాను, ఇంకొకసారి కావ్యకి మీ దుబారా ఖర్చుల కోసం, కావ్య మనసు మెత్తనిది కాబట్టి తను ఏమీ అనదని ఇష్టం వచ్చినంత ఖర్చు పెడితే ఈ ఇంటికి పెద్దదాన్ని నేనున్నాననే విషయాన్ని మర్చిపోవద్దు అని అంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మ గారు, మీరు ఎక్కువగా ఆవేశపడకండి అని అంటుంది కావ్య. ఏయ్, నువ్వు నోర్మూయి కావ్య, అసలు ముందు నిన్ననాలి. ఎందుకంటే కుటుంబాలు, విలువలు, గౌరవాలని వాళ్ళు ఎన్ని మాటలన్నా మన వాళ్ళే కదా అని తుడుచుకుని వెళ్ళిపోవడం నీ తప్పు. చూడు, ఇప్పుడు ఈ ఇంటికి పెద్దదానిలా మా బావ తర్వాత ఈ ఇంటిని చూసుకునే బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, కావ్యని ఎవరైనా చిల్లి గవ్వ అడగాలన్నా నన్ను అడిగితే ఎలా అడుగుతారో, మా బావని అడిగితే ఎలా అడుగుతారో అలాగే అడగాలి. ఎందుకు ఖర్చు పెడుతున్నారని వారంతట వారు సమాధానం చెప్పి అప్పుడు డబ్బు తీసుకోవాలి. లేకపోతే ఇంటి నుండి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తా, అది ఎవ్వరినైనా అడిగే దిక్కు కూడా ఉండదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. ఇంకా ధాన్యలక్ష్మి ఏడుస్తూ అందరూ అందరూ నన్ను అనే వాళ్ళే అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మ కావ్య, దాని మాటలేమి పట్టించుకోవద్దమ్మా, నువ్వు మా అమ్మ చెప్పినట్టే చెయ్యి అని ప్రకాష్ లోపలికి వెళ్ళి, ఇప్పుడు మా అమ్మ గడ్డి పెట్టింది కదా, ఇలాగే నీ కొడుకు కూడా నీకు గడ్డి పెడతాడు అని అంటుంది. మీరు కూడా తనకే సపోర్ట్ చేస్తున్నారా? అవునులే, అందరూ తనకే సపోర్ట్ చేస్తారు. ఏండి అప్పుడు అక్కని అడిగేదాన్ని ఇప్పుడు డబ్బులు అడిగితే తప్ప అని అంటుంది. మా అమ్మ చెప్పినా నీకు ఇంకా వెలగలేదా? నువ్వు అడగడం తప్పు కాదు, అజమాయించడం తప్పు. నేను చెప్తున్నాను, నీకేమైనా డబ్బు కావాలంటే నువ్వు నన్ను అడుగు, నేను కావ్యని అడుగుతాను. పోయింది కదా అని, చిన్నపిల్ల కదా అని తనతో అలా మీరు ప్రవర్తిస్తే ఈసారి నేను ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రకాష్. ఇంకలా ఆలోచిస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంటికి రీచ్ అవుతాడు. రాజ్ చాలా టెన్షన్లో ఉంటారు. కావ్య అది గమనించి, ఏమండి ఏమైంది అలా ఉన్నారు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. అవును కళావతి, నీతో నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పి కావ్యని పక్కకు తీసుకువెళ్ళి బాల్కనీలో మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఏమైందండి అని అడుగుతుంది. ఇవాళ మార్నింగ్ బ్యాంకు నుంచి ఇద్దరు ఆఫీసర్స్ మన కంపెనీకి వచ్చారు కళావతి. తాతయ్య గారి ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవారు. ఆయన మనవడు చిట్ ఫండ్ కంపెనీ స్టార్ట్ చేసి వాటిని డబ్బులు ఎగ్గొట్టి అందరినీ మోసం చేసి పరారీలో ఉన్నాడు. మా తాతయ్య ఎప్పుడో ఆ బిజినెస్కి షూరిటీ సైన్ చేశారు. ఇప్పుడు వాడు పరారీలో ఉన్నాడు కాబట్టి మనని షూరిటీ ఉన్నాం కాబట్టి ఇమీడియట్గా 100 కోట్లు కట్టమని చెప్పారు. నేను కొన్ని పేపర్స్ పై సైన్ చేస్తే 10 days నాకు టైం ఇస్తున్నాను అని చెప్పారు.
ఇప్పుడు 10 డేస్లో ఆ 100 కోట్లు కట్టాలి కళావతి, లేకపోతే మన ఆస్తుల్ని జప్తు చేస్తారు. అప్పుడు ఈ ఇంటి పరువు, కుటుంబం పరువు ఖచ్చితంగా పోతుంది కళావతి. అలా పోయిన మరుక్షణం నేను తాతయ్య గారిచ్చిన మాటని నిలబెట్టుకోలేను. అలా జరిగితే నా ప్రాణాలు కూడా ఉండవు అని అంటారు. ఏవండి, ఎందుకండి అలా అంటున్నారేంటి? మీరు అలా మాట్లాడద్దు. సరే, ఇంతకీ వాడు ఎక్కడుంటాడో మీకు వాళ్ళ ఇల్లు తెలిసే ఉంటుంది కదా అని అంటుంది కావ్య. తెలుసు, ఆల్రెడీ వెళ్ళొచ్చాను. సెక్యూరిటీ వాడు ఫారిన్ వెళ్ళిపోయాడని చెప్పారు అని అంటారు. ఏవండి, ఫారిన్ని ఎలా పంపిస్తారండి? అతనిపై చాలా కేసులు ఉన్నాయని చెప్తున్నారు, అతను ఒక మోసగాడు అని చెప్తున్నారు. అలాంటప్పుడు అతను సిటీ దాటి వెళ్ళే అవకాశం ఎలా ఉంటుంది? పోలీసెస్ ఇంకా వాళ్ళకి సెక్యూరిటీ టైట్ చేస్తారు కదా, అలాంటప్పుడు వాడు వెళ్ళే అవకాశం ఉండదు. ఒకసారి నన్ను వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకువెళ్తారా అని అడుగుతుంది కావ్య. సరే రా వెళ్దామని చెప్పి రాజ్ కావ్య ఇద్దరు ఆ నందకిషోర్ ఇంటి దగ్గరికి బయలుదేరుతారు. నందకిషోర్ మాత్రం లోపల హ్యాపీగా కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. సెక్యూరిటీ అలా ఇంకా లంచ్ చేస్తూ ఉంటాడు. ఇదిగో ఇతనే వాడు ఫారెన్ వెళ్ళాడని చెప్పాడు అని అడుగుతారు. ఏవండి, దివాలా తీసిన వాళ్ళు అలాగే సెక్యూరిటీ గార్డ్ చెప్పిన మాటలు నమ్ముతారని వాళ్ళని ఇక్కడ అరేంజ్ చేసుకున్నాడు. ఏమో వాడు లోపలే ఉన్నాడేమో మనకెలా తెలుసు అని చెప్పి ఇంకా అలా తొంగి చూసేసరికి ఆల్రెడీ లోపల ఒక కారు ఉంటుంది. ఏమండి చూసారా, కారు కూడా లోపలే ఉంది. వాడు ఖచ్చితంగా ఈ ఇంట్లోనే ఉండి ఉంటాడు. సెక్యూరిటీ వాళ్ళతో బయట ఉన్నానని చెప్పమనుంటారు. రండి వెనకాల నుంచి వెళ్దాం అని చెప్పి ఇంకా అలా కావ్యరాజ్ ఇద్దరు దొంగతనంగా బ్యాక్ డోర్ నుండి అలా నందకిషోర్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా రాహుల్ అలా ఇంకా రుద్రాని చేతిలో ఉన్న డబ్బుల్ని చూస్తూ ఉంటాడు. మోమ్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది మోమ్, ఇలా మనం ఏటీఎంలా ఆ కావ్యని వాడుకోవచ్చు అని హ్యాపీగా అంటారు. ఎక్కడ్రా, ఇందాకే న్యూస్ వచ్చింది, ఆ ధాన్యలక్ష్మిని మా అమ్మ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేసిందంట. మా అమ్మ అన్ని తిట్లు తిట్టేసరికి ధాన్యలక్ష్మి రూమ్ నుండి కూడా బయటికి రాకుండా ఏడుస్తూ కూర్చుంది. ఇంక మనకి రావడం కష్టమే అని అంటారు. అవును మోమ్, ఎలాగో ధాన్యలక్ష్మి అత్త ఆ కళ్యాణ్తో పాటు కేసు వేస్తానంటుంది కదా, నిజంగా కళ్యాణ్ కేసు వేస్తాడంటే నువ్వు నమ్ముతావా అని అడుగుతాడు రాహుల్. లేదురా, వాడు చచ్చినా తన వదినపై కేసు వేయడు. ఎందుకంటే వాడికి వదినంటే అమ్మ, రాజంటే నాన్న, ఇద్దరి సీతారాములైతే వీడు లక్ష్మణుడు లాంటివాడు. అలాంటప్పుడు ఎలా వేస్తాడు, అస్సలు వేయడు అని అంటుంది రుద్రాని. అందుకే మామ్ నాకు ఒక సూపర్ ఐడియా వచ్చింది అని అంటారు. ఏంట్రా అది, ఈ మధ్య నీ బ్రెయిన్ బాగానే పనిచేస్తుందిలే గాని చెప్పు అని అంటుంది రుద్రాని. మమ్మీ ఒకటి ఆలోచించు, ఇప్పుడు ఆస్తిని ఒకవేళ ముక్కలు చేస్తే రాజుకి వెళ్తుంది, తర్వాత కళ్యాణ్కి వెళ్తుంది, తర్వాత మిగిలినది మనకొస్తుంది, అవునా అని అంటాడు రాహుల్. అవును అని అంటుంది రుద్రాని. ఒకవేళ కళ్యాణ్ గాడు లేకపోతే ఆ ఆస్తి కేవలం రాజ్, రాజ్ తర్వాత నాకే కదా మమ్మ వచ్చేది అని అంటాడు రాహుల్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. రేయ్ ఈడియట్, ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంది రుద్రాని. ఈడియట్ కాదు మామ్, కన్నింగానే ఆలోచించి చెప్తున్నాను, బాగా ఆలోచించే చెప్తున్నాను. ఒకసారి నువ్వే ఆలోచించు. ఇప్పుడు ఆ కళ్యాణ్ గాడు ఒంటరిగా దరిద్రంలో బ్రతుకుతున్నాడు. ధాన్యలక్ష్మి పిన్ని ఆ కావ్య రాజులపై చాలా కోపంగా ఉంది. కాబట్టి ఒకవేళ కళ్యాణ్ని మనం గుట్టు చప్పుడు కాకుండా చంపించేశామనుకో, అప్పుడు ఆస్తికి ఒక వారసుడు అవుట్ అయిపోతాడు, మనకి ఆస్తి వస్తుంది. ఇలా చంపించింది రాజేనని నువ్వు ధాన్యలక్ష్మి అత్తకి ఎక్కించావనుకో, నిజంగా తన కొడుకు చావుకి కారణం ఈ కావ్య రాజులేనని, ఆస్తి వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి ఇంకొక వారసుని తగ్గించుకోవడానికి ఇలా చేశారని మనం ధాన్యలక్ష్మి అత్తని రెచ్చగొట్టచ్చు. అలా జరిగితే ఆస్తి కూడా మనకి ఈజీగా కలిసి వస్తుంది మమ్మీ అని అంటాడు రాహుల్. రేయ్ రాహుల్, నిజంగా నువ్వు సూపర్ రా, ఇలాంటి ఐడియా నాకు ఒక్కటి కూడా వచ్చి చావలేదు. కానీ నువ్వు చెప్తుంటే అబ్బబ్బబ్బా శభాష్, ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా కొడుకు అనిపించుకున్నావు. కానీ నువ్వు మనం ఎలా చంపుతాంరా అని అంటారు. మమ్మీ మనం చంపం, చంపిస్తాం అని అంటాడు రాహుల్. మరి ఎవరైనా సాక్ష్యం చెప్పేస్తే అని అంటారు. అదంతా నేను చూసుకుంటాను కదా మామ్, కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది, ఈ 2 లక్షలు ఇచ్చేస్తే అని అంటాడు రాహుల్. ఒరేయ్, నువ్వు నీ దుబారా ఖర్చుల కోసం నాకు ఈ కథ చెప్పి నా దగ్గర ఉన్న డబ్బులు లాక్కోవట్లేదు కదా అని అంటాది అని అంటుంది రుద్రాని. చిచ్చి లేదు మామ్, ఇంత సీరియస్ విషయంలో అలా నేనెందుకు చెప్తాను చెప్పు. లేదు లేదు, వెంటనే వెళ్ళి అలాంటి వాళ్ళతో మాట్లాడతాను, వాడిని ఈరోజు నైట్కే ఎవ్వరూ లేనప్పుడు పని ఫినిష్ చేసామని చెప్తాను అని ఆ 2 లక్షలు తీసుకొని బయలుదేరుతాడు రాహుల్. ఎస్, ఆ ధాన్యలక్ష్మి ఎటుపోతే నాకెందుకు, వాళ్ళ కొడుకు ఎలా పోతే నాకెందుకు, ఈ ఆస్తిలో అప్పుడు సగం వాటా నాదే అవుతుంది. తర్వాత రాజు కావ్యాన్ని కూడా బయటికి గెంటేస్తే మొత్తం ఆస్తికి వారసురాలి ఈ రాహుల్ రుద్రాణినే అవుతారు యా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా నందకిషోర్ వాళ్ళ ఇంటికి రాజ్ అండ్ కావ్య ఇద్దరు ఇంకా దొంగతనంగా రీచ్ అవుతారు కదా. ఏమండి ఒక్క నిమిషం అని ఈ కిటికీ ఓపెన్ అవ్వట్లేదేంటి, ఏమైంది అని చూస్తూ ఉంటుంది. హలో ఒక్క నిమిషం, అలా ఓపెన్ చేయకూడదు అని అఫీషియల్గా ఇంకా అలా ఓపెన్ చేస్తూ ఉంటాడనమాట రాజ్. ఏంటి ఎంత కొట్టినా ఈ కిటికీ తలుపు తెరుచుకోవట్లేదు, ఒకవేళ అవుట్ సైడ్ నుండి ఏమైనా వేశారేమో, లాక్ వేశారేమో అని అంటాడనమాట రాజ్.
పక్కకు తప్పుకోండి అని ఇంకా అలా తను ఒక రూపాయి కాయిన్తో ఓపెన్ చేసేసరికి చక్కగా విండో అయితే ఓపెన్ అయిపోతుంది. అందుకే ఒక్కొక్కసారి అఫీషియల్గా కాదు తెలివిగా కూడా మన బ్రెయిన్ అనేది వాడాలి, రండి అని చెప్పి ఇంకా దొంగతనంగా పైనుంచి అలా ఇంకా డౌన్ స్టెప్స్కి వెళ్తూ ఉంటారు రాజ్ అండ్ కావ్య. వెళ్ళి చూసేసరికి అక్కడ క్లియర్గా ఇంకా నందకిషోర్ అయితే రూమ్లో కూర్చొని డ్రింక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వీడే వీడే కళావతి అని అంటాడు రాజ్. నేను చెప్పానా బయట సెక్యూరిటీ గార్డ్ని అరేంజ్ చేసి లోపల వీళ్ళు ఇలాగే చేస్తారని అని అంటుంది కావ్య. ఇంకా వెంటనే రాజ్ వీణ్ణి అని వెళ్తాడు. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు? వాడిప్పుడు చూసారా ఎలా ఉన్నారో, ఒకవేళ వాడు పారిపోతాడేమో, అసలే చుట్టూ సీసీ కెమెరాలు కూడా పెట్టుకున్నాడు, వాడు మనల్ని చూస్తే చాలా డేంజర్, అందుకే మన దగ్గర ఒక ప్లాన్ చేయాలి అని అంటుంది కావ్య. ప్లాన్ ఎందుకు, వాడిని ఇప్పుడు పట్టుకొని కొడితే నిజం చెప్పేస్తాడు కదా అని అంటారు. ఏవండి వాడు నిజం చెప్పేవాడైతే ఇన్ని మోసాలు చేయడు, నేను చెప్తాను కదా, నేను చెప్పినట్టు చేయండి అని కావ్య ఒక ప్లాన్ చెప్తుందనమాట. అలా ఇంకా రాజ్ అయితే ఇంకా ప్లాన్ విని వెంటనే అమలు చేస్తాడు. ఇంకా వెంటనే రాజ్ అలా ఇంకా దొంగతనంగా వాడి వెనకాల వెళ్తూ ఉంటాడు. హలో, భాయ్, నేను వెంటనే ఈరోజు ఈవినింగే దుబాయ్ బయలుదేరుతున్నాను, అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చెయ్యి, 500 కోట్లు దుబాయ్కి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, అక్కడ పెద్ద బిల్డింగ్ కట్టుకుంటాను, హ్యాపీగా ఉంటాను, అక్కడే వీసా కూడా తీసుకుంటానని చెప్పి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు ఆ నందకిషోర్. సిగ్గులేదు, ప్రజల డబ్బులు తినేసి దుబాయ్ వెళ్ళిపోతాడంట దుబాయ్ అని కావ్య తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా రాజ్ కావ్యకి సైగ చేసేసరికి ఇంకా కావ్య కూడా రాజ్కి సైగ చేస్తూ ఒక్కసారిగా ఇంకా పెద్ద రాడ్డు తీసుకొని వాడిని వెనకాల నుండి కొట్టేస్తాడు రాజ్. ఇంకప్పుడే కావ్య పోలీసులకు కూడా ఫోన్ చేస్తుంది. ఇంకా అలా వాడు కళ్ళు తెరిచి చూసేసరికి చైర్కి కట్టేసి ఉంటారనమాట ఆ నందకిషోర్ని. ఏయ్ ఎవర్రా మీరు, ఎవరు అని అడుగుతాడు నందకిషోర్. రాజ్ ఒక్కటి కొడతాడు వాడిని. గుర్తొచ్చానా గుర్తొచ్చానా చెప్పరా అని పటా పటా కొడుతూ ఉంటాడనమాట రాజ్. నువ్వు నువ్వు స్వరాజ్వి కదా అని అడుగుతాడు నందకిషోర్. అవునరా స్వరాజ్నే, రాజ్నే. ఎంత ధైర్యం రా నీకు, ప్రజల నమ్మకంతో ఆడుకుంటూ రోడ్డుకి అందరినీ లాగేసి కంపెనీ దివాలా తీసి ఆ డబ్బులతో దుబాయ్ వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నీకెంత ధైర్యం రా. మా తాతగారిని మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేస్తావా, నువ్వొక మనిషివేనా అని చెప్పి ఇంకా కొడుతూ ఉంటాడనమాట రాజ్. ఏయ్ నీకేం కావాలి అని అడుగుతాడు నందకిషోర్. నిజం కావాలి అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆ నందకిషోర్. చెప్పు, నిజం చెప్పు, నువ్వు ఆ డబ్బులన్నీ ఎక్కడ పెట్టావు, అసలు ఇలా ఎందుకు చేశావని చెప్పి ఇంకా గట్టి గట్టిగా అడుగుతూ ఉంటారనమాట. అప్పుడే ఇంకా అక్కడికి పోలీసులు కూడా రీచ్ అవుతారు. ఇంకా పోలీసులు వచ్చి అలా నందకిషోర్ని పట్టుకొని, సార్ వీడి దగ్గరే డబ్బులన్నీ ఉన్నాయి సార్, వీడు సీక్రెట్ లాకర్లో ఆ డబ్బులన్నింటినీ స్టోర్ చేసి పెట్టుకున్నాడు, కాబట్టి ఈ విషయం ముందు బ్యాంక్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి అని అంటారు. ఖచ్చితంగా once again thank you so much mister Raj, మీ వల్లే ఇవాళ ఇంత పెద్ద ఫ్రాడ్ని కూడా మేము పట్టుకోబోయాం అని చెప్తారనమాట పోలీస్. ఇంకా కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజం చెప్పాలంటే ఇది కేవలం నా ఒక్కడి వల్లే కాదు, నా భార్య కళావతి వల్ల కూడా ఇది సాధ్యమైంది అని అంటారు. ఒక్కసారిగా కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా భార్య కళావతి అని రాజ్ నోటి నుండి రావడంతో పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట కావ్య. ఇంకా అలా వాళ్ళు కావ్య వైపు చూస్తూ thank you so much madam, నిజంగా మీ ఇద్దరి కాంబినేషన్ ఎప్పుడు సూపర్ హిట్ అవుతుంది అని ఎస్ఐ అక్కడి నుండి ఇంకా వాడిని అరెస్ట్ చేశాను నందకిషోర్ని వెళ్ళిపోతారు. ఏంటి అలా చూస్తున్నావు కళావతి కళావతి అని అంటాడు. ఇంకా అలా కరెక్ట్గా రాజ్ అలా అడిగేసరికి కావ్య రాజ్ని హక్ చేసుకుంటుంది. రాజ్ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటాడు. ఏమండి, మీరు వాళ్ళతో నన్ను మీ భార్యగా చెప్పడం నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది, సారీ ఏమనుకోవద్దు అని పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా అలా కావ్య వైపు చూస్తూ ఉండిపోతాడు రాజ్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ సీతారామయ్య దగ్గర కూర్చొని ఉంటారు. తాతయ్య, మీరు ఇల్లు ముక్కలవుతున్నందుకు ఎంతో బాధపడుతున్నారని నాకు తెలుసు మావయ్య, సారీ తాతయ్య, కానీ ఖచ్చితంగా వదినపై నాకు నమ్మకం ఉంది, వదిన అందరినీ ఒకే చోట ఉంచుతుంది తాతయ్య అని పాపం అలా వాళ్ళ తాతయ్య వైపు చూస్తూ ఉంటాడు కళ్యాణ్. అప్పుడే ఇంకా రౌడీ ఒక రాహుల్ సెట్ చేసిన రౌడీ వచ్చి, సార్ సార్ కళ్యాణ్ అంటే మీరే కదా అని అంటారు. అవును నేనే, ఏమైంది అని అడుగుతాడు కళ్యాణ్. సార్ అక్కడ మీ అన్నయ్య రాజుగారికి యాక్సిడెంట్ అయింది సార్ అని అంటారు. ఒక్కసారిగా ఏంటి అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందా, ఎక్కడ అని చెప్పి పాపం పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడనమాట కళ్యాణ్. కరెక్ట్గా ఇంకా అలా కళ్యాణ్ని ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి తీసుకువస్తాడు ఆ రౌడీ. ఇంకా వెంటనే కళ్యాణ్ని వెనకాల నుండి ఒక్కటి కొడతాడు రౌడీ. పాపం కళ్యాణ్ పడిపోతాడు. రేయ్ ఎవర్రా మీరు అని అడుగుతాడు కళ్యాణ్. ఇంకా అలా కొంతమంది రౌడీలు వచ్చి కళ్యాణ్ని పటా పటా కొడుతూ ఉంటారనమాట. ఇంకా పాపం కళ్యాణ్ చాలా దెబ్బలు తింటూ ఇంకా వెంటనే లేచి వాళ్ళని కూడా కొట్టడం స్టార్ట్ చేస్తాడు కళ్యాణ్. అలా ఇంకా కళ్యాణ్ ఆ రౌడీలతో ఫైట్ చేస్తుంటే వెనకాల నుంచి కళ్యాణ్ని ఒకడు పొడవడానికి వస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా చెయ్యి అడ్డు పెడుతుంది ఒక చెయ్యి. ఎవరా అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అప్పు ఉంటుంది. ఒక్కసారిగా రౌడీలైతే అప్పుని చూసి షాక్ అయిపోతారు. ఇంకా అప్పు గట్టిగా రౌడీ చెయ్యి పట్టుకొని వాడిని గట్టిగా కొడుతుంది అప్పు. అలా ఇంకా కళ్యాణ్ అప్పు ఇద్దరు రౌడీల్ని బాగా కొడుతూ ఉంటాడు. అప్పుడే దూరం నుంచి కారులో ఇదంతా చూస్తూ ఉంటాడు రాహుల్.
కవి కుచి నీకేం కాలేదు కదా అని అడుగుతుంది అప్పు. పాపం అప్పుని హక్ చేసుకుంటాడనమాట కళ్యాణ్. అప్పు నువ్వు రాకపోయింటే నేను ఏమైపోయేవాడినో, అయినా సడన్గా నువ్వేంటప్పు ఇలా అని అడుగుతారు. ట్రైనింగ్ అయిపోయిందిరా బై, నీకు చెప్దామనే లోపు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేశాను. నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. కానీ నువ్వు ఇంత ప్రమాదంలో ఉన్నావని తెలుసుకొని చాలా బాధగా ఉంది. మా అమ్మ కూడా ఫోన్ చేసి తాతయ్య కోమాలోకి వెళ్ళారని చెప్పింది. అందుకే సడన్గా వచ్చాను. చూసేసరికి నిన్నిక్కడ వీళ్ళు కొడుతూ ఉన్నారు. ఇంకొక విషయం తెలుసా, ఇప్పుడే రాహుల్ గాడు ఆ కార్లో వెళ్ళడం చూసా. రా వెళ్దాం, రేయ్ రండ్రా అని చెప్పి ఇంకా వాళ్ళందరినీ లాక్కు వెళ్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా అప్పు ఆ రౌడీలందరినీ దుగ్గిరాల ఇంటికి తీసుకువెళ్తుంది అప్పు. ఇంకా వాళ్ళందరినీ చూసి రుద్రాని రాహుల్ ఇద్దరు షాక్లో ఉంటారు. వీళ్ళందరూ ధాన్యలక్ష్మి వీళ్ళందరూ, ఏయ్ ఏంటి ఈ రౌడీ మూకని ఇంటికి తీసుకొచ్చావు, ఇది ఇల్లు అనుకుంటున్నావా పోలీస్ స్టేషన్ అనుకుంటున్నావా అని అంటుంది ధాన్యలక్ష్మి. మీకే ముందు తెలియాలి, ఒక్క నిమిషం నేను చెప్పేది అందరూ వినండి. చూడండి అమ్మమ్మ గారు, మీరు ఇంటికి పెద్దవారు, అందుకే మీకు ఈ విషయాన్ని నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఇవాళ కళ్యాణ్పై అటాక్ జరిగింది. రౌడీలు కళ్యాణ్ని చంపేయడానికి కత్తి పట్టుకొని వచ్చారు. దానికి కారణం ఎవరో తెలుసా? తెలుసా? ఈ రుద్రాని రాహుల్. ఈ రుద్రాని రాహుల్ వల్లే ఇదంతా జరిగింది. ఈ రాహుల్ నా భర్తని చంపడానికి వచ్చాడు. నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నా భర్త ఇప్పుడు ప్రాణాలతో ఉండేవాడే కాదు కాదు అని చెప్పి జరిగిన నిజమంతా చెప్తుంది. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. వెంటనే ఇంకా అలా రాహుల్ దగ్గరికి వస్తుంది. రాజ్ రాహుల్ దగ్గరికి వస్తాడు. రేయ్ నిజం చెప్పు, నువ్వే ఇదంతా చేయించావా అని అడుగుతారు. అవును చెప్పు, నిజం చెప్పు అని గట్టిగా అరుస్తాడనమాట. అలా ఇంకా రాజ్ ఆ రౌడీలు కూడా బెదిరిపోయి, సార్ ఈయనే సార్, ఈయనే మాకు డబ్బులు ఇచ్చారు సార్, డబ్బులు ఇచ్చి మాకు ఇలా ఆయన చంపేయమని చెప్పాడని చెప్పి ఇంకా చాలా చాలా హ్యాపీగా చెప్తారనమాట రౌడీలు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అయితే రాహుల్ చెంప పగలగొడుతుంది. వెంటనే రుద్రాణి దగ్గరికి వచ్చి, ఛీ, తిన్న ఇంటి విశ్వాసం చూపించే మిమ్మల్ని నేను ఇప్పటి వరకు ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే ఇంత ఇంత అన్యాయం చేస్తారా? నిన్ను నమ్మినందుకు నా కొడుకునే చంపేయాలనుకుంటావా? నువ్వు ఇలాంటి మనిషివా? ఛీ అని చెప్పి ఇంకా గట్టిగా ధాన్యలక్ష్మి అసహించుకుంటుంది రుద్రాణిని. ఇలాంటి వాళ్ళని ఇంట్లో అస్సలు ఉండనివ్వకూడదు. రే రాజ్, నేను చెప్తున్నాను, గెంటేరా వీళ్ళని అని అంటుంది అపర్ణ. అవును, పాముకి పాలు పోసి పెంచితే అది మనల్నే కాటేస్తుందంటే ఇదేనేమో, గెంటేరా అని చెప్పి రాహుల్ని రుద్రాణిని ఇద్దరిని మెడ పట్టుకొని బయటకు గెంటేస్తారు రాజ్ అండ్ ఫ్యామిలీ. ఇంకా అలా బయటకి వెళ్ళిపోయి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటారు రుద్రాణి అండ్ రాహుల్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.